Telugus.com discussion forum for politics, food, entertainment, technology, topic ఏదైనా ask questions and get or give answers. ఇంకా live chat, blogs, articles, latest news కి visit telugus.com.
Prajavani కార్యక్రమంలో తమ సమస్యలు చెప్పుకునేందుకు వస్తున్న బాధితుల్లో కొందరు భూ వివాదాల అంశాలపై ప్రభుత్వానికి ఫిర్యాదు చేస్తున్నారు. ఇందులో పలువురు కీలక నేతలున్నట్టు బాధితులు ఆరోపిస్తున్నారు. మాజీ మంత్రి మల్లారెడ్డి తమ భూములు ఆక్రమించుకున్నారని పలువురు బాధితులు ప్రజావాణి కార్యక్రమంలో ఫిర్యాదు చేశారు. మంచిర్యాల కాంగ్రెస్ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ పై కూడా కొందరు భూ ఆక్రమణలకు సంబంధించి ఆరోపణలు చేసినట్టుగా తెలుస్తోంది. మల్లారెడ్డి తమ భూములు ఆక్రమించారంటూ ప్రజాభవన్ ఎదుట పలువురు బ్యానర్లు, ప్లకార్డ్స్ ని ప్రదర్శించారు. తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు వారంతా.
మా భూములు సర్వే నెంబర్ 648/1, 650 and 650/2లో ఉన్నాయి. మేము 366 మంది ప్లాట్ ఓనర్స్ ఉన్నాము. మా 23 ఎకరాల ల్యాండ్ అండి. 23 ఎకరాల ల్యాండ్ గుండ్ల పోచంపల్లిలో మల్లారెడ్డి కాలేజ్ పక్కనే ఉంటాయి. మల్లారెడ్డి వాళ్ళ అనుచరులు శ్రీనివాస్ రెడ్డి అందరూ అక్కడ కబ్జా చేశారండి. మేము సంబంధిత పోలీస్ స్టేషన్ అయిన పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్లో ఎన్నో కంప్లైంట్లు ఇచ్చాము. గత 3 రోజుల నుంచి కూడా అక్కడే కూర్చొని ఉన్నాము. అక్కడ వచ్చి సెటిల్మెంట్ అంటారు, అదంటారు, ఇదంటారు, కానీ ఏమీ జరగట్లేదు. మా మల్లారెడ్డి అంటాడు, మీ పేపర్లు తీసుకుపోయి చెరువులు వేసుకోండి, పక్కనున్న చెరువులో మీరు అందరు సావండి, కానీ మీ భూములు మీకు రావు, ఏమి చేసేది లేదు, ఏమి రావు, సావండి, చచ్చిపోయినా మీకు రావని అంటాడు మల్లారెడ్డి అనుచరులు.
మంచిర్యాల కాంగ్రెస్ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు తమ ఫ్లాట్లు ఆక్రమించారని పలువురు ఆరోపించారు. ఆయన అనుచరులు తమను బెదిరిస్తున్నారని వారు తెలుపుతున్నారు.
ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి ఇంకా కొమ్ములు వచ్చినాయి. వాళ్ళ అనుచరులు ఏమంటున్నారు అంటే, మా సార్ ఇప్పుడు ఫుల్ రైట్స్ ఇచ్చింది మాకు, మీరు ఏం చేసినా కూడా ఏమని చేసుకోండి, మీకు ఏం చేసినా కూడా నేను ఉంటా, మీరు ఏదైనా చేసుకోండి అని చెప్పేసి మేము ఒక నలుగురము ముగ్గురము సైడ్లో పోతే అంటే వాళ్ళ అనుచరులు బెదిరిస్తున్నారు. ఒక 15-20 మంది పోయినామంటే సైలెంట్గా ఉంటున్నారు. పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ చేస్తే వాళ్ళు పట్టించుకుంటలేరు సార్ వాళ్ళు కూడా.
ఇక కొద్ది రోజుల క్రితం ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ తమ ఇంటి స్థలాలను కబ్జా చేస్తున్నారంటూ బేగంపేట బస్తీ వాసులు ప్రజాభవన్ ముందు ఆందోళన చేపట్టారు. దీన్ని సెల్ ఫోన్లో వీడియో తీసిన దానం నాగేందర్ అనుచరుడిపై బాధితులు దాడి చేసి పోలీసులకు అప్పగించారు. అయితే తాజాగా మరో ఇద్దరు ఎమ్మెల్యే భూ కబ్జాపై బాధితులు ఆందోళన చేపట్టడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.